మేము చర్చి స్థలానికి చర్చికి సంఘం తరపున వెళ్ళి వాళ్ళు మాట్లాడడానికి అందరూ సంఘ పెద్దలలో పోయినారు. అమ్మడాని అమ్మే ఆయన ఇంటి దగ్గరికి పోయినప్పుడు వాళ్ళందరూ కలిసికేసి మా ఆయన్ని ఇగ్గికేసి కొడుతున్నారు. కొడుతుంటే మేము నేను అడ్డం పోయినాను. అడ్డం పోయింటే నన్ను ఇగ్గుకొని కొట్టినారు మేడం. ఎక్కడ చిక్కితే అక్కడ కొట్టినారు. మగవాళ్ళు ఆడవాళ్ళు కలిసి తాళిబొట్టంతా తెంచుకున్నారు మేడం. మరి అంత మమ్మల్ని అందరిని కొట్టినారు మేడం. మా బావకు కూడా ఇంకా కొద్దిగా తగిలినాడు దెబ్బలు. కొట్టిన వాళ్ళు చరణప్ప, ముదుకప్ప, అతని ఆయన అల్లండ్లు, యేసు, వాళ్ళ ఆడోళ్ళు ఇద్దరు, వాళ్ళ ముగ్గురు ఆడోళ్ళు, వాళ్ళందరూ కొట్టినారు మేడం. మమ్మల్ని ఎక్కడ చిక్కితే అక్కడ ఆపరేషన్ అయిన మనిషిని కానీ చూడుకోకుండా అట్లా కొట్టినారు మేడం. నేను వాళ్ళని కొడుతుంటే ఇగ్గుకో ఇగ్గుకున్నాను. వాళ్ళని ఇగ్గు నా మొగుని కొడుతున్నారని పోయింటే కచ్చిమిచ్చి కొట్టినారు మేడం మమ్మల్ని అందరినీ. శనివారం వచ్చినాం మేడం. మేము కేసు అయితే అయిందా అయ్యలే తెలియదు మేడం.
దీనిపైన కేసు అయిందా?
మా పెద్దలు అక్కడే ఉన్నారు. మేము హాస్పిటల్కి వచ్చినాం, మాకు సీరియస్ ఉందని. ఆదాని గవర్నమెంట్ హాస్పిటల్. మరియమ్మ మేడం మాట్లాడే కానీ శక్తి కావటం లేదు మేడం నాకు. మరి ప్రధాని రాసి ఇచ్చినారు మేడం. కరెక్ట్గా ఇక్కడ అంతా దెబ్బలు పడినాయి మేడం. కడుపుకి, ఇక్కడ నడాలకి, ఎంటికలు పట్టు అంతా పంపినారు మేడం. మాకు ఎక్కడ అంత ఖర్చు అవుతుంది madam. S P sir, C O sir వాళ్ళందరూ న్యాయం చేయాలి మాకు అని కోరుకుంటున్నాం.
నాది రాజాబాబు, జంపాపురం, కోసిగి మండలం. మా చర్చి స్థలం కోసం నాగేంద్రయ్య ఇంతకుముందు మాకు చర్చికి స్థలం ఇస్తామని కాసి ఆయనే చెప్పినాడు. చెప్పిన అడిగి మాట్లాడితే పొద్దున్న రాండి ఇంటి దగ్గర మాట్లాడదామని కాసి పిలిచినాడు నాగేంద్రయ్య ఇంటి దగ్గర. నాగేంద్రయ్య అంటే మాకు చర్చికి స్థలం ఇస్తామన్న ఓనరు. ఓనర్ దగ్గర మేము వెళ్ళి మాట్లాడుతుంటే ఈయన కొన్నాయన మాకు ఇస్తామంటే మధ్యన మధ్యన ఏమైందో తెలియదు మాకు. ఆయనకి ఏ రోజులకు అమ్మినారంట. ఆయన అడ్వాన్స్ తీసుకోవడానికి చెప్పేసి మాకు తిరుగుబడి కాసి ఇతని ఎవరు కొన్న ఆయన మమ్మల్ని లాక్కేసి నన్ను నా భార్యని మా అన్నదమ్ముల్ని కొట్టినాడు మేడం. సంఘంలోన ముప్పై రెండు సంఘాల ముప్పై రెండు ఇండ్లు ఉన్నాయి మేడం. ముప్పై రెండు ఇండ్ల పెద్దలందరూ పోయి వాడు మాట్లాడితే ముప్పై రెండు ఇండ్లకి ఇది ఎదిరించుకేసి మీరు ముప్పై మీరు సంఘంలో ఉన్నారు కదా, మీరు ఏంటికి ఇట్లా అంటున్నారు, ఇవ్వండి చర్చ్ కానీ మేము అడిగిపోయింది కానీ మమ్మల్ని మీవేమో చెప్పేది నాకని కాసి నన్ను నా భార్యని నా అన్నదమ్ములను కొట్టినారు మేడం. ఇస్తానని ఒక రెండు వారాల కింద చెప్పినాడు మేడం. రెండు వారాల కింద చెప్పినాక మా వాళ్ళకి సరిగ్గా తెలీదు. అది పండుగ అయిపోయినాక మాట్లాడదామని సంఘాలంతా మాట్లాడినాము. పండుగ అయిపోయి కరినాడు జనవరి రెండో తారీఖు నాడు మాట్లాడదామని పోతే ఆయన మీరు ఇంటి దగ్గర రండి, ఇంటి దగ్గర మాట్లాడదామని చెప్పి పిలిపించుకొని ఆయన ఓనరు మామ మాట్లాడుతుంటే కొన్న ఆయన వచ్చి మమ్మల్ని దౌర్జన్యంగా కొట్టినాడు మేడం. మాకు లేదు మేడం. ఆయన కూడా ఏమన్నాడు, ఆయన అమ్మిన ఆయన ఏమంటున్నాడంటే నేను అడ్వాన్స్ తీసుకున్నాను, తీసుకోవటం లేదు. ఆయన ఆయన ఏమన్నా అడుక్కోవాలంటే అడుక్కోండి అంటే మేము ఆయన అడుక్కోము, మీరు కొన్నారు మీరు ఓనర్లు మీరు కాబట్టి మిమ్మల్ని అడుక్కుంటున్నాము మేము, ఎట్లనే చేసి మాకు ఆ చర్చికి మాత్రం ఆ జాగ్ ఇవ్వండి, మాకేం డబ్బులు అదే డబ్బులు మేము ఇస్తామంటే నేను కొన్నప్పుడు మీరేం డబ్బులు ఇచ్చేదానికేసి మమ్మల్ని లాక్కొట్టినాడు సార్. దానికేసి డిఎస్ఆర్కి ఎస్ఐకి కోరుకుంటున్నాం, మాకు స్థలాన్ని ఇప్పించేటట్ల దయచేసి మీరు ఇంత సాయం చేయండి సార్.